Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. మీ కొరకు దేవుని సేవకునిగా ఎప్పుడు ప్రార్థిస్తున్నాను. ప్రతి ప్రార్థన ఆలకించే దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. భయపడకండి, బాధ నొందకండి, కలవరపడకండి. అన్ని విషయాలలో దేవుడు తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చిస్తాడు. మర్చిపోయారు అనుకుంటున్నా, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. రెండవ మరి మంగళవారం నెలలో మనకి ఈసారి మార్చి 12వ తారీఖున సంపూర్ణ రాత్రి ప్రార్థన మార్కాపురం హైవే రోడ్లోని శివాపురం దగ్గర నడిగడ్డకి వెళ్ళేటువంటి టర్నింగ్లో పరలోక దర్శనం స్వస్థతశాల ల్యాండ్లో ప్రార్థన జరగనయింది. దయచేసి అందరూ గమనించండి. ఇక ఈ సంవత్సరం అంతా దేవుడిచ్చిన మనకి ఆ ల్యాండ్లోనే ప్రార్థన జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, 3 ఎకరాల స్థలంలో దేవుడు వందలాది మంది, వేలాది మందిగా చేరి దేవుని సన్నిధికి ప్రార్థన చేయబోతున్నాం. గనక విశాలమైన స్థలంలో విశాలమైన జనసంద్రముగా దేవుడు తీసుకురాబోతున్నాడు. తన సేవకునికి ఇచ్చిన దర్శనాన్ని దేవుడు నిశ్చయముగా నెరవేర్చబోతున్నాడు. కనుక మీరు కూడా ఆ దర్శనంలో పాలుభాగస్తులై అనేక దీవెనలు, అనేక ఆశీర్వాదములు మీరు, మీ కుటుంబం, మీ పిల్లలు, మీ బంధుమిత్రులు, ఆత్మీయులు అనుభవించాలని మనసారా ఆశిస్తున్నాను. దేవుని బిడ్డలారా, అనేక మందికి ఈ వీడియో షేర్ చేయండి. ప్రతి నెల రెండవ మంగళవారం మనకి శివాపురం దగ్గర ఉన్న మనకి పరలోక దర్శనం స్వస్థతశాలలో ఈ ప్రార్థన జరగనయ్యింది. కనుక అందరూ కూడా ఆ స్థలానికి రావాలని మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మరొక్కసారి మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. ఇట్లు ప్రభు పరిచర్యలో మీ సేవకుడు శ్యాంబాబు. God bless you.